ప్రత్యేక telangana కల సాకారంలో కేంద్ర మాజీ మంత్రి సూదిని జైపాల్ రెడ్డి పాత్ర చిరస్మరణీయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. కేంద్ర మాజీ మంత్రి, ఉత్తమ పార్లమెంటేరియన్ సూదిని జైపాల్ రెడ్డి జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. Telangana లో సాధారణ పల్లె నుంచి ఢిల్లీ దాకా సాగిన ఆయన ప్రస్థానంలో నైతిక విలువలకు కట్టుబడ్డానన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో, పార్లమెంటు ఉభయ సభల్లో బలమైన గళం వినిపించారని సీఎం పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్, బెల్లంపల్లి, పరిగి ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, రామ్మోహన్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ, నాయకులు రోహిన్ రెడ్డి, విద్యాసాగర్ పాల్గొన్నారు. కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి 83వ జయంతి సందర్భంగా పలువురు రాజకీయ నాయకులు ఆయనకు నివాళులర్పించారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని స్ఫూర్తి స్థల్లో మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి స్మారకానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మండలి chairman Gutha Sukhender Reddy, MLC Jeevan Reddy, CM Revanth Reddy సతీమణి గీతారెడ్డి, కుమార్తె నేహారెడ్డి, జైపాల్ రెడ్డి కుటుంబ సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశానికి వన్నె తెచ్చే నిర్ణయాలు జైపాల్ రెడ్డి తీసుకున్నారని పలువురు నేతలు కొనియాడారు. ఖమ్మం మార్కెట్ యార్డ్లో జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించామని మంత్రి Tummala Nageswara Rao తెలిపారు. భవిష్యత్తులో అగ్ని ప్రమాదం ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా మార్కెట్ను తీర్చిదిద్దాలని సీఎంకు విజ్ఞప్తి చేశామని చెప్పారు. రాష్ట్రంలో పెద్ద మార్కెట్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
పత్రికా విలేకరులకి, ప్రెస్ మీడియా ధన్యవాదాలు. దురదృష్టం రాత్రి కారణం నాకు స్పష్టంగా ఇప్పుడు తెలియదు, కానీ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫైర్ యాక్సిడెంట్లో పత్తి బేళ్లు ఇదవుతున్నాయి అని చెప్పి నాకు మీ టీవీల ద్వారా చూసి వెంటనే కమిషనర్ గారికి, సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకొని నివారణోపాయాలు తీసుకొని నష్ట నివారణ చేయమని చెప్పాము. దానికి తగ్గట్టుగా ఫైర్ ఇంజన్లు వచ్చి 10 నిమిషాల్లోనే ఆ యొక్క ప్రమాదాన్ని వాళ్ళకి వీలైన త్వరలో దాన్ని నివారించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి దేనివల్ల ఇది జరిగింది, రాత్రులు ఉన్నటువంటి భద్రతా ఏర్పాట్లు ఏంటి, ఎవరు చూస్తున్నారు, చూస్తూ ఉంటే ఏం జరిగింది, ఏ రూపంలో జరిగింది, ఎట్లా జరిగింది, ఇవాళ జరిగిన దానికంటే భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇటువంటివి జరిగితే రైతులు నష్టపోవచ్చు, వ్యాపారస్తులు నష్టపోవచ్చు. దీనివల్ల పట్టణం మధ్యలో ఉంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి దయచేసి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పాను. అటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా. ఈ లోపుగానే నేను మొన్న ఎన్నికలప్పుడు చెప్పాను, ఈ మార్కెట్ని ఒక ఆదర్శవంతమైన మార్కెట్గా తీర్చిదిద్దుతాను అని చెప్పాను. దానికి తగ్గట్టుగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని 100 కోట్ల రూపాయలతోటి ఈ మార్కెట్ను ఆధునీకరించడానికి ఈ రోజున పనులు.
ఈ ఆర్థిక సంవత్సరంలో చివరి త్రైమాసికంలో ఉన్నామని, బడ్జెట్ను పూర్తి స్థాయిలో వినియోగించుకునే విధంగా పనులు పూర్తి చేయండని మంత్రి సీతక్క అధికారులకు సూచించారు. ఎర్రమంజిల్లోని మిషన్ భగీరథ కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పనుల పురోగతి, నూతన ప్రణాళికలు, పనితీరు మెరుగుదలపై చర్చించారు. అయితే ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ప్రజాపాలనలో ప్రజల సంక్షేమమే లక్ష్యమన్నారు. అర్హులైన ప్రతి గర్భిణి, బాలింత, చిన్నారికి పోషకాహారం అందించేందుకు జిల్లా సంక్షేమ అధికారులు కృషి చేయాలన్నారు. కంది మండలం కలివెముల గ్రామంలో శ్రీ వెంకట లక్ష్మమ్మ, భూలక్ష్మమ్మ జాతర మహోత్సవంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు జగ్గారెడ్డి. జాతర మహోత్సవంలో టీపీసీసీ కార్యదర్శి జూలకంటి ఆంజనేయులు, మాజీ సర్పంచ్ నర్సింహులు, కాంగ్రెస్ నాయకులు కున్వాల రాజేందర్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, మహేందర్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
కూర్చోను, వచ్చింది కూర్చో. అమ్మాయి తీసుకో, తీద్దామంట.
అమ్మవారికి సాకు పెట్టేసి ఇంట్లోనే. ఇంకో సర్ప ఫోటో.
రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న 4 కొత్త పథకాల లబ్ధిదారుల ఎంపిక కోసం ఈ నెల 21 నుంచి గ్రామ సభలు నిర్వహించాలని సిఎస్ శాంతికుమారి కలెక్టర్లను ఆదేశించారు. అపోహలకు తావు లేకుండా అర్హులైన లబ్ధిదారులందరినీ ఎంపిక చేయాలని స్పష్టం చేశారు. పంచాయతీలు, పట్టణాలు, నగరాల్లో వార్డుల వారీగా సభలు నిర్వహించాలన్నారు. క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి సాగు యోగ్యం కాని భూములను గుర్తించాలని శాంతికుమారి పేర్కొన్నారు. వ్యవసాయ యోగ్యం కాని భూముల వివరాలను గ్రామ సభలో ప్రదర్శించి చదివి వినిపించి ఆమోదం పొందాలని సిఎస్ నిర్దేశించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం కనీసం 20 రోజులు ఉపాధి హామీ పనులు చేసిన భూమి లేని రైతు కూలీల కుటుంబాల జాబితాను గ్రామ సభలో ప్రకటించి ఆమోదం పొందాలని స్పష్టం చేశారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు కోసం లబ్ధిదారుల ముసాయిదా జాబితా గ్రామ వార్డు సభల్లో వివరించి ఆమోదం పొందాలని సీఎస్ వెల్లడించారు. జీహెచ్ఎంసీ పరిధిలో లబ్ధిదారుల సంఖ్య ఎక్కువగా ఉన్నందున ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ఈడీ విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గైర్హాజరయ్యారు. బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయంలో రెండో విచారణ కొనసాగింది. అయితే అంతకు ముందు గచ్చిబౌలిలోని తన నివాసం నుండి కేటీఆర్ ఈడీ ఆఫీస్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా బషీర్బాగ్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. జై telangana నినాదాలు చేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు వారిని అక్కడి నుంచి వెనక్కి పంపించారు. ఈ క్రమంలో పోలీసులకు నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో మన్నె క్రిషాంక్, పల్లె రవికుమార్ సహా పలువురు నేతలు, కార్యకర్తలు పోలీసు వాహనాల్లో ఎక్కించి అక్కడి నుంచి స్టేషన్కు తరలించారు. సుమారు 100 మంది కార్యకర్తలు ఈడీ కార్యాలయం నుండి వివిధ పిఎస్లకు తీసుకెళ్లారు. ఫార్ములా ఈ కేసు వ్యవహారంలో ఈడీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. ఈ నేపథ్యంలోనే ఈడీ కార్యాలయం వద్దకు భారీగా తరలివచ్చారు బీఆర్ఎస్ శ్రేణులు. దీంతో జై కేటీఆర్ నినాదాలతో దద్దరిల్లిపోతుంది ఈడీ కార్యాలయ ప్రాంగణం. రోడ్డుకి అవతలే వారిని నిలువరించేందుకు ప్రయత్నిస్తున్నారు పోలీసులు.
ఈ నెల 15న షాబాద్లో రైతు దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు పట్లోళ్ల కార్తిక్ రెడ్డి, సీనియర్ నాయకులు అనంతరెడ్డి పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి ఎన్నికల 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారు. మహిళలకు బస్సు మాత్రమే ఫ్రీ ఇచ్చి చేతులు దులుపుకున్నారని మండిపడ్డారు.
అట్లనే రైతు బంధు వస్తుంది అనుకున్నారు, రుణమాఫీ చేస్తారనుకున్నారు, బోనస్ ఇస్తారనుకున్నారు, కాలం మంచిగా అవుతుంది అనుకున్నారు. కానీ సంవత్సరం కాలంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు ముమ్మాటికి సుక్కలు చూపిస్తున్నారు. రుణమాఫీ పేరుతో మోసం జరిగింది, బోనస్ పేరుతోని వడ్లు కొంటామని చెప్పి అట్లా ఏది కొనుక్కోకుండా రైతులని ఆగం చేసింది. రైతు బంధు ఏదైతే దేశంలోనే సంక్షేమానికి ఒక గొప్ప మైలురాయిగా నిలిచినటువంటి రైతు బంధు స్కీమ్ని దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి పోయిన సీజన్లో కంప్లీట్గా బంద్ చేసి ఇప్పుడు కొత్తగా మేము 7,500 కాదు 6,000 రూపాయల వరకే ఇస్తామని డిక్లేర్ చేసి కేబినెట్ మీటింగ్ తర్వాత ముఖ్యమంత్రి గారు అది ఆఖరికి అది ఎవరికి ఇస్తారో తెలియని ఒక సందిగ్ధమైన పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైతాంగాన్ని పెట్టడం జరిగింది. ఇవన్నిటికీ వ్యతిరేకంగా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా రేపు షాబాద్ పట్టణ చౌరస్తాలో మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు రాబోతున్నారు. ప్రభుత్వానికి రైతులకి ఏ విధంగా అయితే మోసం చేస్తున్నదో అది ప్రజలకు తెలియజేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ముమ్మాటికి రైతులకు రావాల్సిన రైతు బంధో గాని, రైతు భరోసా గాని, రుణమాఫీ గాని, బోనస్ విషయాల్లో పెద్ద ఎత్తున గలం ఎత్తబోతున్నాం. కేటీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఉన్న నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని నేను
సీతాఫల్ మండిలోని సెట్విన్ కేంద్రం కార్యకలాపాలు విస్తరించి రాష్ట్రంలో మోడల్గా తీర్చిదిద్దుతామని సికింద్రాబాద్ శాసనసభ్యులు తీగుళ్ల పద్మారావు గౌడ్ అన్నారు. సీతాఫల్ మండి సెట్విన్ కేంద్రం విస్తరణలో భాగంగా అదనపు స్లాబ్ నిర్మాణం పనులను పద్మారావు గౌడ్ ప్రారంభించారు. నిర్మాణంలో నాణ్యతలను పాటించడంతో పాటు అన్ని ట్రేడ్లకు అవసరమైన శిక్షణ కల్పించేలా ఏర్పాట్లు జరపాలని అధికారులను పద్మారావు గౌడ్ ఆదేశించారు. సుమారుగా 10 ఏళ్లుగా తాము సీతాఫల్ మండిలో నెలకొల్పిన సిట్విన్ కేంద్రం ద్వారా స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి వేల మంది యువత ప్రయోజనం పొందారని తెలిపారు. ఈ కేంద్రం కార్యకలాపాలు విస్తరించేలా ఏర్పాటు జరుపుతున్నామని పద్మారావు గౌడ్ పేర్కొన్నారు. మోహన్ బాబు వర్సిటీ వద్ద జరిగిన ఘటనపై సినీ నటుడు మంచు మనోజ్ తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనతో పాటు భార్య మోనికా పైన దాడి చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సొంత ఇంట్లోకి తనను ఎందుకు అనుమతించట్లేదని మనోజ్ ప్రశ్నించగా శాంతి భద్రతల దృష్ట్యా తిరుపతి వదిలి వెళ్లాలని చెప్పినట్లు పోలీసులు తెలిపారు. స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడిన మనోజ్ తనకు గొడవలు పెట్టుకునే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు.
ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు. చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెర పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు? వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళు బ్యానర్లు ఇప్పిస్తే ఓకే, అది చిన్న విషయం. కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు తీక ఒక 2 రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి, మనోజ్ వస్తున్నాడా, వస్తే నువ్వు కూడా ఉండకూడదు, ఏమీ చేయకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని ఇతనితో పాటు చాలా మందిని పిలిచి ఏరియా వైజ్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే 10 నిమిషాలు గంట సేపు పెద్ద మనుషులు ఒక నలుగురు కూర్చొని పెట్టి, అన్నదమ్ములు కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం.
రామన్న ఒకరో కింద పెట్టినా.
కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్ వీళ్ళు ఏది ఇప్పుడు హాస్టల్స్లో జరిగే విషయం, ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది, క్యాష్ రావడం అయిపోతుంది. సో ఇదే నాకు బాధ. మళ్ళీ సొంత కంపెనీలు పెట్టుకుంటే ఎవడు చేయడం, దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ని రుద్దడం, యూనిఫామ్ వేయడం కంపల్సరీ. మన 10th దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏంట్రా అంటే కాలేజ్ ఇద్దటం మనం, ఏంది మా 11thలో కూడా వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే. ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్, పెద్ద పెద్ద MBA వాళ్ళందరికీ యూనిఫామ్ ఇది జరుగుతుంది. నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం, వాళ్ళని బెదిరియడం, అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తారు, నాకు గొడవలు ఇంటెన్షన్ కాదు. నా కూతురిది ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి, అండ్ ఆ పండుగ కూడా జరుపుకొని లేకుండా స్థితిలో చేశారు. 2 రోజులు అక్కడ ఉన్నా 3వ రోజు కూడా అక్కడే ఉండి ఉంటారు. వీళ్ళు కానీ బ్యానర్లు బెదిరకుండా, నా తమ్ముడిని బెదిరించకుండా, మా వాళ్ళందరినీ బెదిరించకుండా ఉండుంటే నా పట్టికలో ఉండుంటాను. సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత, లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అవుదామని ఆయన 10:30కి వెళ్ళిపోయే ప్రోగ్రామ్ ఉంది. నేను అవన్నీ కనుక్కొని నైట్ నిన్న.
త్వరలో జరగబోయే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ను ప్రకటించింది ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో SC, ST, minority, Adivasi, Christians, Muslims సంఘాలు ఏకగ్రీవంగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ను బలపరుస్తూ మద్దతు ప్రకటించారు.
బహుజనులకు అధికారం వస్తే అభివృద్ధి జరుగుతుందన్నారు జస్టిస్ ఈశ్వరయ్య. 93% ఉన్న బడుగు బలహీన వర్గాల గొంతుక గాలి వినోద్ కుమార్ అని పేర్కొన్నారు. అవినీతి వ్యవస్థ మార్పు కోసమే తాను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నానన్నారు.
దానికి ప్రపంచ మేధావి అంబేద్కర్కు భారతదేశంలో మొదటిసారిగా ఆయన ప్రతిభను గుర్తించి గౌరవ డాక్టరేట్ ఇచ్చిన చరిత్ర నిజాంది. సో ఆయన రికమెండేషన్తో ఆయనకు ప్రతిభావంతుని గుర్తించిన చరిత్ర నిజాంది. కాబట్టి ఆ రోజును జాతీయ ప్రతిభావంతుల దినోత్సవంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నాము. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా జరుపుతున్నాము. ముఖ్యంగా ఈరోజు హ్యాపెన్ టు బి ఇవాళ మన ఆయన పేరు జనవరి 12న స్వామి వివేకానంద బర్త్డే కూడా. ఆయన కూడా భారతదేశంలో ఒక ప్రతిభావంతుడు, హిందూ సమాజానికి ఒక గొప్ప సంస్కర్త. సో ఆయన జన్మదినాన్ని కూడా మనం పురస్కరించుకొని ఈ డాక్టరేట్ కూడా పురస్కరించుకుంటే ఇవాళ ఈ ఇద్దరి కార్యక్రమం ఈ దేశానికి అవసరం. ఒకవైపు వివేకానంద కానీ, ఒకవైపు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ. సో కాబట్టి ఈ ప్రతిభావంతుల జాతీయ ప్రతిభావంతుల దినోత్సవం చేస్తూ వారి యొక్క స్ఫూర్తి ఈ దేశానికి కావాలి. ఈ దేశం సెక్యులర్ దేశంగాను, అన్ని మతాలకు సమానంగా చూడడం, అందరినీ సమానంగా గౌరవించడం, ఈ సంపద అందరికీ సమానంగా పంచడమే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఆశించాడు. దాన్ని గుర్తించి ఆయనకు గౌరవ డాక్టరేట్ ఇచ్చారు. ఆయన రాజ్యాంగం రాసిండు, సామాజిక న్యాయం రావాలనే ఉద్దేశంతో చేశాడు కాబట్టి ఆయనకు గౌరవ డాక్టరేట్ ఇచ్చి నిజాం ఇచ్చాడు. ఈ సందర్భంగా అందరికీ కూడా మీడియా మిత్రులకి, మీరు వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
సంక్రాంతి పండుగ ముగియడంతో సొంతూళ్లకు వెళ్లిన వారంతా తిరిగి నగరానికి ప్రయాణమయ్యారు. ఏపీ నుంచి భారీ సంఖ్యలో ప్రజలు హైదరాబాద్కు చేరుకుంటున్నారు. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నగరానికి వచ్చే అన్ని ప్రధాన రహదారులన్నీ వాహనాలతో కిక్కిరిసిపోయాయి. వాహనాల రద్దీ కారణంగా యాదాద్రి భువనగిరిలోని పతంగి టోల్ ప్లాజా వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నల్గొండ జిల్లాలోని కోర్లపాడు టోల్ ప్లాజా వద్ద తీవ్ర రద్దీ నెలకొంది. సర్వర్లు, స్కానర్లు పనిచేయకపోవడంతో గేట్లు ఓపెన్ కాక వాహనాలు బారులు తీరాయి. టోల్ సిబ్బంది హ్యాండ్ గన్లతో స్కాన్ చేస్తుండటంతో వాహనాలు నెమ్మదిగా కదులుతుండటంతో అంతకంతకు రద్దీ పెరుగుతుంది. పోలీసులు కలగజేసుకుని ట్రాఫిక్ను నియంత్రిస్తున్నారు. హైదరాబాద్ బంజారా హిల్స్ పిఎస్ పరిధిలో భారీ చోరీ జరిగింది. ఇంటి తాళం పగులగొట్టి 25 లక్షల నగదు, 20 తులాల బంగారు ఆభరణాలను దుండగులు అపహరించారు. ఇంటి కొనుగోలు కోసం బీరువాలో బంగారం, డబ్బు దాచిపెట్టగా చోరీకి గురయ్యాయి. రోడ్ నంబర్ 2లోని ఇందిరానగర్లోని నివాసం ఉండే లోవకుమారి, వెంకటరమణ దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెల 12న ఇంటి తాళం వేసి సంక్రాంతి పండుగ కోసం రాజమండ్రికి వెళ్లారు.
ఇంటి తాళాలు పగలగొట్టి ఉన్నాయని ఈ నెల 14న అదే ఇంట్లో అద్దెకు ఉంటున్న వ్యక్తి గురించి సమాచారం అందించారు. తలుపు పక్కన కిటికీ పగలగొట్టి ఇంట్లోకి చొరబడిన దుండగులు బీరువా ధ్వంసం చేసి బీరువాలో దాచిన నగదు, బంగారు ఆభరణాలు చోరీ చేశారు. సీసీ ఫుటేజీని పోలీసులు పరిశీలించగా ఓ మహిళ, మరో యువకుడు ఆభరణాలు, డబ్బుల సంచులతో తీసుకెళ్తున్న దృశ్యాలను గుర్తించారు. తెలిసిన వారే చోరీకి పాల్పడి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చోరీకి పాల్పడిన యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం. గంజాయి విక్రయిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు మియాపూర్ పోలీసులు. నిందితుడి వద్ద నుండి 6.5 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. గంజాయి సరఫరా చేస్తున్న నిందితుడు ఇంద్రకుమార్ను మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అయితే మియాపూర్ మెట్రో స్టేషన్ సమీపంలో పిల్లర్ నెంబర్ 603 దగ్గర రాత్రి మాదాపూర్ ఎస్ఓటీ టీం, మియాపూర్ పోలీసులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. అయితే నిందితుడికి అరకులో ఫాస్ట్ఫుడ్ సెంటర్ అరకు నుండి సంక్రాంతి పండగకు సొంత ప్రాంతానికి వస్తూ గంజాయి తీసుకువచ్చి స్థానికంగా విక్రయించేందుకు పథకం పన్నాడు. అతని దగ్గర 6.5 ఎండు గంజాయి గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. గతంలో అల్వాల్ పోలీస్ స్టేషన్లో గంజాయి కేసులో నిందితుడిగా కూడా ఉన్నాడు ఇంద్రకుమార్. రాచకొండ కమిషనరేట్ పరిధిలో తుపాకుల అమ్మకం కలకలం రేపాయి. గన్స్ విక్రయిస్తున్న ముఠాను పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ కేసు వివరాలను రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియాకు వెల్లడించారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో గన్స్ విక్రయిస్తున్న ముఠాను ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. నిందితుల నుంచి 2 తుపాకులతో పాటు ఒక తపంచా, 10 బుల్లెట్లు, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామన్నారు. గన్స్ అమ్ముతున్న ముఠాను బీహార్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్కు చెందిన వారిగా గుర్తించామని చెప్పారు. ఈ ముఠాలోని కీలక సూత్రధారి కోసం గాలిస్తున్నామని తెలిపారు. గన్స్ కోసం హైదరాబాదులో ఎవరైనా ఈ ముఠాని సంప్రదించారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు. గతంలో ఎవరికైనా గన్స్ విక్రయించారని ఆరా తీస్తున్నామని తెలిపారు.
వీళ్ళు బేసికలీ ఇతను Ballia district of UP, Ballia district UP అనేది బీహార్కు బార్డర్ డిస్ట్రిక్ట్ అది. సో ఇక్కడికి 2019లో మన దగ్గరకు వచ్చి బీబీ నగర్ బాబినా ఫ్యాక్టరీలో ఇతని సోదరుడు ఇతను కలిసి పనిచేస్తున్నారు. హరికృష్ణ యాదవ్ అని చెప్పేసి ఇక్కడ 3 ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఈ సోదరుడు ఇక్కడే ఉన్నా ఇతను మళ్ళీ రిటర్న్ వెళ్ళాడు. Because he wanted to make huge monies fast buck కోసం. ఈ విధంగా ఒక కార్మికుడు పనిచేయడం అతనికి వచ్చిన ఇన్కమ్ సరిపోలేదు కాబట్టి అడిషనల్ ఇన్కమ్ జనరేషన్ కోసం అతను అటువంటి డిఫరెంట్ వైజెస్, యాక్టివిటీస్, హాబీస్ వీటన్నిటిని అటెండ్ కావడం కోసం ఇతను ఈ మనీ మేకింగ్ యాక్టివిటీలో భాగంగా ఢిల్లీ బీహార్ నుంచి కొన్ని కాంటాక్ట్స్ డెవలప్ చేస్తాడు. యూపీ బలియా దగ్గర నుంచి బీహార్లో కొన్ని కాంటాక్ట్ డెవలప్ చేసిన తర్వాత షాపూర్లో ఉన్నటువంటి సంపత్ యాదవ్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఈ వెపన్స్ను పొందడం జరిగింది.
సంక్రాంతి పండుగ సందర్భంగా స్నేహితులతో కలిసి సరదాగా గడిపి మద్యం సేవించి ఇంటికి వస్తుండగా బైక్ స్తంభానికి ఢీకొని వ్యక్తి మృతి చెందాడు. ఆ ఘటన చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం BHUL township quarter number 312లో భార్య పిల్లలతో కలిసి నివసిస్తున్న ఫ్రాంక్లిన్ ఫెలిక్స్ జిమ్ ట్రైనర్గా పనిచేస్తున్నాడు. అక్కడ వారందరూ కలిసి మద్యం సేవించారు. అర్ధరాత్రి వేళ ఫ్రాంక్లిన్ ఫెలిక్స్ తిరిగి ఇంటికి వెళ్తానని చెప్పగా వారు వారించి తాము ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తామని చెప్పినా వినకుండా తన బైక్పై కోకాపేట నుండి బయలుదేరారు. అర్ధరాత్రి 1:30 సమయంలో నల్లగండ్ల అపర్ణ సరోవర్ ఎదురుగా ఉన్న ఓ కరెంటు స్తంభానికి ఢీకొని తీవ్రంగా గాయపడ్డాడు. అటువైపుగా వెళ్తున్న వారు అతని ఫోన్ నుండి ఫ్రాంక్లిన్ ఫెలిక్స్ భార్య స్వర్ణలతకు ఫోన్ చేసి అతను తీవ్రంగా గాయపడి అపస్మారక స్థితిలో ఉన్నట్టు తెలిపాడు. అలాగే గాయపడిన ఫ్రాంక్లిన్ ఫెలిక్సీని దగ్గరలో ఉన్న సిటిజన్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఎమర్జెన్సీ వార్డులో ఉన్న వైద్యులు అతను చనిపోయినట్లు ప్రకటించారు. మృతుడి భార్య స్వర్ణలత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న చందానగర్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.